హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి, దయచేసి వీడియో పూర్తిగా చూడండి. చాలా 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 రీజనబుల్ కాస్ట్కు, చాలా తక్కువ ధరకు 4 నెలల పిల్లల్ని మేము ముందుకు తీసుకురావడం జరిగిందండి. 2 టాప్ క్వాలిటీలు అండి. నల్ల కట్టు అబ్రాస్కు వచ్చిన పిల్లండి. ఆల్రెడీ తమిళలో పెట్టడం జరిగింది, మీరు చూసే ఉంటారు ఆ నల్ల కట్టు అబ్రాస్ని. 2 టాప్గా ఉంటుందండి పుంజు వచ్చేసి. దానికి వచ్చిన అవుట్పుట్ అన్నమాట ఇది. చాలామంది అడుగుతున్నారు. నిన్నైతే ఒక 3 వీడియోలు పెట్టడం జరిగిందండి, మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా చాలా thank you అండి అందరికీ, మన కస్టమర్లకు మరియు మన సబ్స్క్రైబర్లకి. మీకోసం మరో 10 పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. 2 టాప్ క్వాలిటీలు అండి. అస్సలు సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి, మంచిగా ఉంటాయి పిల్లలు. అంతంత బారు పిల్లలను అంత సన్నటి ముఖాలు వేసుకుని ఉంటాయండి. కాకి నెమలు ఉన్నాయి, కాకి డేగలు ఉన్నాయి, నల్లకట్టు అబ్రాసులు ఉన్నాయి, సీతువాలు ఉన్నాయి. దయచేసి వీడియో పూర్తిగా చూస్తే ఒక క్లారిటీగా మీకు అర్థమవుతుందండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. ఈ ఒక 5 పిల్లలండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఒక 5 పిల్లలు, అవి ఒక 5, ఈ ఒక 5, 10 పిల్లల బ్యాచ్ అండి. వీటి వయసు వచ్చేసి 4 నెలలు అండి. 4 నెలలు. వీటి వయసు వచ్చేసి ఒక 3 నెలలు అండి. రెండు కలిపి కంబైన్డ్గా ఇవ్వగలుగుతున్నాను. ఈ రెండు కలిపి ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 1550 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాజిబిలిటీ ఏరియాకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అదనండి. అస్సలు మిస్ అవ్వద్దండి. చాలా తక్కువ ధర అన్నమాట. ఆ ఏజ్ పిల్లల్ని ఈ కాస్ట్కి ఇస్తున్నానంటే అర్థం చేసుకోండి దయచేసి. కావాలని చెప్పి కొన్ని కొన్ని యూస్ కోసం ఇవ్వాల్సి వస్తుంది యూట్యూబ్ కోసం. చాలామంది మన కస్టమర్లు కూడా అడుగుతున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు. వాళ్ళ రిక్వెస్ట్ను కూడా మనం కూడా గౌరవించాలి కాబట్టి దానికోసమే చాలా తక్కువ ధరకు 4 నెలల పిల్లలు ఇవ్వడం జరుగుతుంది. అస్సలు మిస్ అవ్వద్దండి. మీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఎవరికైనా కావాలంటే యూజ్ అవుతుంది వీడియో. దయచేసి వీడియోని షేర్ చేయండి. చాలా తక్కువ ఉన్న ప్లేస్ వాళ్ళకైతే మంచిగా యూజ్ అవుతుంది అనమాట. అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎప్పుడు చెప్పేదే కాబట్టి ఒక లైక్ కొట్టేయండి. Thank you.